శ్రీమాత్రే నమః. సుమంగళులుగా శోభిల్లుతున్న లలితా బంధువులందరికీ Shathaakshi ఛానల్కి స్వాగతం. లలితా సహస్రనామాలకు తెలుగు అర్థం చెప్పుకునే వీడియోలలో ఇది 12వ శ్లోకం. అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర. ఈ శ్లోకంలో అమ్మ యొక్క చుబుకం యొక్క సౌందర్యాన్ని చెప్తున్నారు. ఎవరు చెప్తున్నారు? అసలు ఈ లలితా సహస్రనామాల 183 శ్లోకాలలో ఉన్న అమ్మ సౌందర్యం గురించి, అమ్మ యొక్క తత్వం గురించి ఎవరు చెప్తున్నారు మనకి? వశిన్యాది వాగ్దేవతలు. వసిని ఆది అంటే వసిని మొదలగు అని. మొదలగు అంటే ఎంతమంది వీళ్ళు, ఎక్కడుంటారు? ఎక్కడుంటారు అంటే శ్రీచక్రంలో 9 ఆవరణలు ఉంటాయి కదా. ఆ 9 ఆవరణల్లో చాలా విభాగాలు ఉంటాయి. ఒక్కో విభాగానికి ఉన్న అధిష్టాన దేవతలన్నమాట ఈ వశిన్యాది దేవతలు. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం తెలుసు కదా, అక్కడ కనిపిస్తారు మనకు. లలిత పూర్తయ్యాక ఖడ్గమాల గురించి కూడా మనము తప్పకుండా చెప్పుకుందాం. ఎందుకంటే అత్యంత పవర్ఫుల్ స్తోత్రం దేవి ఖడ్గమాల. అక్కడ ఖడ్గమాల అంటే ఏ మెటీరియల్తోనో చేసిన ఖడ్గం ఉండదు. అమ్మ మూలమంత్రంతో చేసినటువంటి శక్తివంతమైన మంత్రమే ఖడ్గమాల. ఇక మన శ్లోకంలోకి వద్దాము. అనాకలిత లభ్యం కానటువంటి, సాదృశ్య పోలిక, చుబుక చుబుకము, శ్రీ మనోహరంగా విరాజిత ప్రకాశించుచున్నది. అకలిత అంటే వేరొకరితో సమానమైన పోలిక ఉండటం. నా అకలిత అనాకలిత అంటే అమ్మ యొక్క చుబుకము దేనితోనూ పోలిక లేనట్టిదిగా మనోహరంగా ఉంటుంది. ఎందుకంటే అమ్మ పరబ్రహ్మ రూపం, పరాశక్తి కాబట్టి ఆమెకు ఎవరితోనూ పోలిక కనబడదు. చుబుకం అంటే గడ్డం, ముఖానికి కింది భాగం. ఇది వాక్శక్తి యొక్క భాగం. అంటే ఏంటి? మనము మాట్లాడేటప్పుడు రెండు దవడలు కదిలిస్తాం కదా, అలా రెండు దవడలు కదిలేటప్పుడు మీరు గమనించండి, కింది దవడ మాత్రమే కదులుతుంది, పై దవడ స్థిరంగా ఉంటుంది. సో ఏ దవడ కదలటం వల్ల మాట బయటికి వస్తుందో ఆ భాగమే చుబుకం అంటే గడ్డం. ఆ మాట అందంగా ఉంటుంది. అమ్మ యొక్క మాట ఎవరితోనూ పోల్చలేము, అంత మనోహరంగా సత్యంతో నిండి ఉంటుంది. అమ్మ మాటను పోల్చడానికి వశిన్యాది దేవతలకు అంతుపట్టలేదంట.
మరి అమ్మ చుబుకాన్ని ఎందుకు ఎవరితోనూ వర్ణించలేము అంటున్నారు వాగ్దేవతలు? మాటే మంత్రము మనసే బంధము అంటారు కదా. మనము ఒక మాట చెప్పాము అంటే అది అవతలి వారిని మంత్రమేసినట్టు కట్టిపడేయాలి. మన మాట వారి మనసుకు ఆనందాన్నిచ్చేదిగా ఉండాలి. మన మాటను వారు ఎప్పుడూ మననం చేసుకుంటూనే ఉండాలి. అంటే ధ్యానం. ఇప్పటిదాకా అమ్మ బాహ్య సౌందర్యం గురించి చెప్పారు కదా వాగ్దేవతలు. ఇప్పుడు ఇక బాహ్యాన్ని వదిలి ధ్యానంలోకి తీసుకెళ్తున్నారు. ధ్యానంలోనే అమ్మ స్పష్టంగా కనపడుతుంది కాబట్టి కళ్ళు తెరిచి చూస్తున్నంతసేపు మన చుట్టూ ఉన్న ప్రపంచంతో సంధానమై ఉంటాం. మనమేంటో మనకు తెలుసుకోలేము. అదే కళ్ళు మూసుకొని మన లోపలికి చూసుకుంటే మన అంతర్యామి కనపడతాడు కదా. పరమేశ్వరుడు అమ్మ యొక్క చుబుకాన్ని పట్టుకొని బ్రతిమాలుతున్నట్టుగా చూస్తుంటాం మనం అనేక పిక్చర్స్లో. దాని అర్థం ఏంటి? ఏంటంటే తను సృష్టించిన ప్రకృతిని అమ్మ ముఖము అనే అర్థంలో చూస్తున్నాడట పరమేశ్వరుడు. తర్వాత కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కంధర. కామేశ పరమేశ్వరుని చేత. కామేశుడు అని ఎందుకంటున్నాం ఇక్కడ? నిన్న కూడా చెప్పాం కదా, కామములన్నిటినీ అంటే కోరికలన్నిటినీ జయించినవాడు అని. బద్ధ కట్టబడిన మాంగళ్య సూత్ర మంగళసూత్రముచే శోభిత ప్రకాశించుచున్నది. కంధర మెడ భాగము. అమ్మ మెడ పరమేశ్వరుని చే కట్టబడిన పవిత్ర మంగళసూత్రము చేత ప్రకాశించుచున్నది. చుబుక భాగాన్ని దాటి కంఠం వైపు వెళ్తున్నాం ఇప్పుడు. మంగళసూత్రం స్త్రీ సౌభాగ్యానికి ప్రతీక, పవిత్రమైనది, పరస్పర ధర్మబద్ధమైన జీవితాన్ని సూచిస్తుంది. ఇది కేవలం మాంగళ్య బంధమేనా? కాదు. ఒక శక్తి, శివత్వం పరస్పరమై ఏకత్వంగా ఉండటం. అమ్మ ప్రకృతి స్వతంత్రమైనది, శివుడు చైతన్యం. ఆ చైతన్యంతో ఏకమవటం వల్లనే సృష్టి, స్థితి, లయ జరుగుతుంది. సూర్యభగవానుణ్ణి ప్రత్యక్ష దైవం అంటాం కదా. ఆ సూర్యుడెవరు? పరబ్రహ్మం. ఆ పరబ్రహ్మం నుండి వెలువడే కాంతి అమ్మ ముఖము. ఆ సూర్య కిరణాలు తేజోమయమైన అమ్మ యొక్క మంగళసూత్రాలు. మరి అమ్మ మంగళసూత్రం మన మంగళసూత్రం ఒకటేనా?
కాదు. మన బంధం శారీరక, సామాజిక, ధర్మబద్ధ బంధం, సంసార ధర్మం ఈ జన్మకు సంబంధించింది మాత్రమే. ఒక బంగారు గొలుసు, పగడాలు, ముత్యాలతో ఉంటుంది. మరి అమ్మది ఆధ్యాత్మిక తత్వబంధం, పరమేశ్వరుడు కట్టిన బంధం, శివశక్తుల ఏకత్వం. అది ఒక ఆభరణంలా కాకుండా చైతన్య శక్తితో వెలిగే దివ్య సూత్రం. వాళ్ళది శాశ్వత బంధం, సృష్టి స్థితి లయ వరకు ఉంటుంది. అమ్మ నిత్య సుమంగళి. అందుకే నిన్న చెప్పాను కదా, ఈ 12వ శ్లోకాన్ని ప్రతి స్త్రీ నిత్యము 9 సార్లు చదువుకోవాలి అని. అలా చదువుకుంటే ఆ పరమేశ్వరునితో అమ్మ బంధంలాగే శాశ్వతమై నిలుస్తుంది. 9 సార్లు ఎందుకన్నాను? 9కి చాలా శక్తి ఉంది. అందువల్లనే వ్యాస మహర్షుల వారు 18 పురాణాలను 1 + 8 9, మహాభారతాన్ని 18 పర్వాలుగా 1 + 8 9, యుద్ధాన్ని 18 రోజుల్లో 1 + 8 9, సైన్యాన్ని 18 అక్షౌహిణీలుగా 1 + 8 9 రచన చేశాడు. విజయము ధర్మానికి సొంతమైంది. ఇక్కడ అమ్మ 9 ఆవరణలతో కూడిన శ్రీచక్రంలో పైన బిందు స్థానంలో ఉంటుంది. 9 సార్లు 12వ శ్లోకాన్ని చదువుకుంటే శ్రీచక్ర 9 ఆవరణలు దాటి అమ్మను చేరుతుంది మన పారాయణ. అప్పుడు అమ్మ దీవిస్తుంది. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. భర్త చేత అగ్నిసాక్షిగా కట్టబడిన మంగళసూత్రము మెడలో ప్రకాశిస్తుండగా ఏ స్త్రీ అయినా అధర్మబద్ధంగా పరపురుషునితో అధర్మ కార్యం చేస్తే అమ్మ దీవిస్తుందా? శ్రీమాత్రే నమః.